Nellore నగరంలోని బృందావనం నందుగల శ్రీ దుర్గా హాస్పిటల్ అధినేత పల్లంరెడ్డి యశోధరారెడ్డి, డాక్టర్ పిఎస్ రెడ్డిల ఆధ్వర్యంలో ఈ నెల 21వ తేదీ ఆదివారం తమ పూర్వీకుల జ్ఞాపకార్థం శ్రీ దుర్గా హాస్పిటల్ నందు గర్భిణీలకు గర్భసంచి సమస్యలు, నరముల సమస్యలు, తలనొప్పి, వెన్నునొప్పి తదితర సమస్యలకు నిష్ణాతులైన డాక్టర్లచే ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా ఉచితంగా రక్త పరీక్షలు, మందులు, అవసరమైన వారికి సిటీ స్కాన్, పాల్గొన్న వారికి త్రాగునీరు, భోజనం ఉచితంగా అందిస్తున్నట్లు, అలాగే ఒక ప్రాంతం నుంచి ఎక్కువ మంది రోగులు రావడానికి తెలియజేస్తే ఉచితంగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ముఖ్య ఉద్దేశం ప్రజలు 10 మంది సాయపడాలనే. తర్వాత ఏంటంటే మా ఫాదర్ మదరు, డాక్టర్ గారి ఫాదర్ మదరు అందరూ కూడా చనిపోయారు. సో వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని ఆ రోజు ఇంట్లో ఒక చిన్న పూజలాగా చేసి ఒక సర్వీస్ యాక్టివిటీ చేద్దామని నిర్ణయించుకొని దానికోసమని పెట్టాము. సో చాలామంది పేషెంట్స్ అడిగేది మా ఆ ఏరియాస్కే ఎందుకు వచ్చి చేయట్లేదు అని అడుగుతున్నారు. సో స్కానింగ్ మిషన్స్ DMHO permission లేదు. పెద్ద తరం వాళ్ళకి గత 25 ఏళ్ల క్రితం రోజులు గుర్తు తెచ్చుకున్నా అంటే 25-30 సంవత్సరాల క్రితము అప్పుడు నేను నా స్కానింగ్ మిషన్లే మీ ఇంటి ముందుకు తెచ్చి స్కాన్స్ తీసేదాన్ని. బట్ ఏంటంటే ఇప్పుడు డిఎంహెచ్ఓ వాళ్ళు రూల్స్ అవి దానికి ఒప్పుకోవట్లేదు. అందుకని ఇప్పుడు స్కానింగ్ కూడా బేసిక్గా చేయకపోతే స్పెషలిస్టులు వచ్చి అది టైం వేస్ట్. మేము వచ్చి మీ దగ్గర వచ్చి కూర్చొని, సో దాని బదులు మీకు రూరల్గానే ఆర్ఎంపీలు పిఎంపీలు పక్కన అవైలబుల్గా ఉంటారు. మేము ఇచ్చే 2 అనాల్సికోనో బి కాంప్లెక్స్ మీరు వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. దానికి మేము అక్కడికి వచ్చి చేసేది పెద్దగా ఉపయోగం ఉండదు అనేది నా ఉద్దేశం. అందుకని ఇక్కడ పెడుతున్నాం. సో ట్రాన్స్పోర్టేషన్ కూడా 7 వెహికల్స్ పెట్టున్నాం. ఒక 2 బస్సెస్ పెట్టున్నాం, ఒక 5 మినీ బస్సెస్ లాగా ఏదో పెట్టున్నారు. సో మార్నింగ్ నుంచి they ply, evening వరకు ప్లై చేస్తాయి, తీసుకొచ్చి దింపుతాయి, తీసుకొచ్చి అక్కడ మీ ఇంటి ముందు దింపుతాయి. సో మీ ఏరియాకి అక్కడ వచ్చి అనౌన్స్మెంట్ ఇస్తుంటారు బస్సు ఆగుంది అని. సో అందుకని వచ్చి ఒక్కొక్క ఏరియాలో ఎన్నిసార్లు రాగలదో తెలియదు కాబట్టి దయచేసి అందరు కూడా ఫస్ట్ అనౌన్స్మెంట్ వినగానే వచ్చేసేయండి. సెకండ్ ట్రిప్కి ఆ ఏరియాకి వస్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్ళిపోద్దా అనేది భయం. సో అందుకని దయచేసి ఆ ఏరియా వాళ్ళు అనౌన్స్మెంట్ వినగానే వచ్చేసేయండి. ఒక ఏరియాలోనే 2 సార్లు ఫ్లై అవ్వదని నేను అనుకుంటున్నా, అవ్వడము కుదరదేమో. సో ఎందుకంటే రన్ చేసేది మొత్తం అంతా 7-8 వెహికల్సే. సో 7-8 బస్సెస్, మినీ బస్సెస్ చాలా కొంచెం మందే కుదరగలరు.
సో ఎంత వాళ్ళు నిల్చుకొని వచ్చినా కూడా తక్కువ మందే రాగలరు. సో ఓపిక ఉండేవాళ్ళు, శక్తి ఉండేవాళ్ళు మీకే మీరు రండి, లేని వాళ్ళకి మేము ట్రాన్స్పోర్టేషను ప్రొవైడ్ చేస్తున్నాం. చేసిన వరకు పర్ఫెక్ట్గా చేద్దాం అనేది మా ఉద్దేశం. అంతేగాని ఊరికే ఏదో చేసేసి అందులో పెద్ద సర్వీసెస్, గొప్ప సర్వీసెస్ ఇవ్వలేకపోతే అనవసరం. మేము రావడం, మేము చేయడం అనవసరం. మీ చుట్టుపక్కలే ఉంటారు, ఆర్ఎంపీలు పిఎంపీలు ఉన్నారు, వాళ్ళైనా ఇవ్వగలరు, చేయగలరు. సో మేము వచ్చిన దానికి వచ్చిన మేరకు సర్వీసెస్ ఇవ్వాలి, మేము చేస్తున్న దానికనే ఉద్దేశంతో చేస్తాం.
ఏరియా అంటే ఏ ఏరియాలు మేడం? ఒక 2-3 ఏరియాస్ పేరు. మెడికల్ క్యాంప్ అంటే బస్సు వస్తుందని చెప్పారు కదా, వెహికల్
బస్సు వచ్చేదానికి కోటమిట్ట ఏరియా, వెంకటేశ్వరపురం ఏరియాకి వస్తుంది, బాలాజీ నగరు, లేగుంటపాడు, కోవూరు, గాంధీనగరు, మూలాపేట్.
Timing madam.
So ఇవి పొద్దున్నే ఒక ట్రిప్ మాత్రం 8 కల్లా ఈ ఏరియాస్లో ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక వన్ ఇన్ కేస్ అయితే ఒక ట్రిప్ వదిలేసి వచ్చైనా సరే వాళ్ళు 9:30 10కి అక్కడికి వస్తారు. మార్నింగ్ నుంచి ఫ్లై అవుతూనే ఉంటాయి. సో కాబట్టి మీకు అక్కడ లోకల్ వాళ్ళకి మా వాళ్ళు వచ్చి ఉన్నారు క్రౌడ్ అని అంటే వెంటనే అక్కడ నుంచి వెహికల్, ఇక్కడ నుంచి వెహికల్ నో నో ఒక రోజే 21st మాత్రమే.
డేట్ రేపు ఒక్కరోజేనా లేకపోతే?
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫ్లై అవుతుంది. డిసెంబర్ 21 అనగా ఆదివారం రోజు ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. స్పెషాలిటీ వైజ్ డిఫరెంట్ స్పెషాలిటీస్ చేస్తామని ఫస్ట్ ప్లాన్ చేసిన అన్ని స్పెషాలిటీస్ చేస్తే సపోజింగ్ చాలా మంది డాక్టర్స్ని ఇన్వాల్వ్ చేయాలి, అంతమంది కన్సల్టేషన్ చేంబర్స్ చూపించడము. సో ఇప్పుడు ఊరికే క్యాంప్ సైట్కి వెళ్ళి ఊరికే ఏదో మందులు రాసిచ్చి వచ్చేసినట్టు అట్లా చేయడం నాకు ఇష్టం ఉండదు. కొంచెం పర్ఫెక్ట్గా చేయాలి అంటే అంతమందిని డాక్టర్స్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు వాళ్ళ టైం ఖచ్చితంగా ఇవ్వగలిగి ఉండాలి, వాళ్ళు వస్తామని రాలేకపోతే ఇబ్బంది. సో ఇవన్నీ ఆలోచించి చివరికి గైనకాలజీ, న్యూరో ఈ రెండు బ్రాంచెస్ మాత్రమే క్యాంప్ చేయాలని నిర్ణయించాము. సో రేపు క్యాంప్లో ప్రతి పేషెంట్కి ప్రాబబ్లీ మేము 3-4 థౌజండ్ రావచ్చనే అనుకుంటున్నాము. సో ప్రతి పేషెంట్కి కూడా మెడిసిన్స్ ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తున్నాం. ఒక ప్రోటీన్ పౌడర్ని తెప్పిస్తున్నాం, అంటే కామన్ మెడిసిన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి కస్టమైజ్ అయిన మెడిసిన్స్ ఇవ్వడం కష్టం అవుతుంది కాబట్టి కంపల్సరీగా వచ్చిన వాళ్ళందరికీ ఒక protein powder, B complex, calcium compulsory ఉంది. తర్వాత గ్యాస్ట్రైటిస్కి ఉన్నట్టున్నాయి. సో ఇవి కంపల్సరీ ఒక బ్యాగ్లో వేసి కంపల్సరీగా ఇస్తున్నాం. మిగతా వాళ్ళకి ఐరన్, ప్రెగ్నెంట్ వాళ్ళకి ఐరన్ యాడ్ చేయడం, అట్లా కొన్ని చిన్న చిన్న మెడిసిన్స్ యాడ్ చేస్తాం డాక్టర్ గారి పేషెంట్స్కి పెయిన్ కిల్లర్స్, సో అవి కస్టమైజ్డ్గా యాడ్ చేస్తున్నాం. సో ప్రతి పేషెంట్కి స్కాన్ చేస్తున్నాం. తర్వాత ప్రతి పేషెంట్కి కంప్లీట్ బ్లడ్ పిక్చర్, అంటే బ్లడ్ అంతా ఎంత ఉంది, హిమోగ్లోబిన్ ఎంత ఉంది, డబ్ల్యూబీసీ కౌంట్ ఎంత ఉంది, ఈఎస్ఆర్ ఎంత ఉంది. సో ఇందులో చాలా పారామీటర్స్ వస్తాయి. డబ్ల్యూబీసీలో ల్యూకోసైట్స్ ఎన్ని ఉన్నాయి అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ, ఆ సెల్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో సిబిసి అనేది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది ప్రతి ఒక్కళ్ళు బేసిక్గా చేయించుకోవాలి టెస్ట్. అది కంపల్సరీగా ప్రతి పేషెంట్కి చేస్తున్నాం. అవసరమైన వాళ్ళకి షుగర్ టెస్టులు చేస్తాము. మా పక్క నుంచి గైనిక్ ఆబ్స్టెట్రిక్ స్కాన్ అయితే విత్ రిపోర్టింగ్ కంపల్సరీగా ఇస్తున్నాం ప్రతి పేషెంట్కి. సో మేము స్కాన్ రిపోర్టింగ్ ఇవ్వాలంటే దయచేసి అందరూ కూడా ఆధార్ కార్డ్స్ తెచ్చుకోండి. ఎందుకంటే డిఎంహెచ్ఓ రూల్స్ ప్రకారం స్కాన్ చేసిన ప్రతి కార్డు ఆధార్ మేము ఎంట్రీ చేయాల్సి ఉంటుంది ఇవన్నీ. సో అందుకని ఆధార్ కార్డ్స్ దయచేసి తెచ్చుకోండి. సో తర్వాత వచ్చిన వాళ్ళకి మా కెపాసిటీ మేరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అంటే పొద్దునే వచ్చిన పేషెంట్స్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నాం. ఆఫ్టర్నూన్గా వచ్చిన పేషెంట్కి లంచ్ సర్వ్ చేస్తున్నాము. సో అట్లా ఫుడ్ కంపల్సరీగా సర్వ్ చేస్తున్నాము. తర్వాత సిటీ స్కాన్స్ అనేది డాక్టర్ గారి డిస్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్, not affordable అంటే, ఎందుకంటే సిటీ స్కాన్ అనేది ఒక 5,000 దాకా ఖర్చు అవుద్ది కాబట్టి సో సిటీ స్కాన్ ప్రతి పేషెంట్కి చేయడం కుదరదు. సో అందుకని అది రిక్వైర్డ్ పేషెంట్స్కి సిటీ స్కాన్ కూడా చేస్తున్నాం. ఈ అల్ట్రాసౌండ్ అయితే ప్రతి ఒక్కళ్ళకి చేస్తున్నాం. అందుకుగాను మేము ఆల్మోస్ట్ 5-6 స్కానింగ్ మిషన్స్ పెట్టి రెడీ చేస్తున్నాము. సో మేము చేసిన రెండు స్పెషాలిటీస్, ఎస్పెషల్లీ నా స్పెషాలిటీ 100% పక్కాగా మేము మా హాస్పిటల్లో పెయిడ్ పేషెంట్స్కి ఎట్లా చేస్తున్నాం అంతకంటే బెటర్ సర్వీసెస్ ఇచ్చేదానికి చేస్తున్నాం. కాబట్టి అందరూ దీన్ని.